ఏం చేయాలి? వ్యాపారం చేద్దామంటే చేతులు చిల్లి గవ్వలేదు, ఉద్యోగం లేదు, ఎలా బతకాలి అని ఆలోచన చేస్తూ కూర్చున్నారా? అవసరం లేదండి. ఈ వీడియో మొత్తం చూడండి. మీ ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టకుండా ఒక మంచి బిజినెస్ గురించి చెప్పబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. దీనివల్ల మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. అది ఏంటి అని తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం చూడాల్సిందే. Welcome friends. మనము పెట్టుబడి పెడితేనే డబ్బు సంపాదించాలి అని చాలామంది అనుకుంటారు. బిజినెస్ చేయడానికి డబ్బులు అవసరమే, కానీ కొన్ని ఎట్లా ఉన్నాయంటే మనకు పెట్టుబడి అవసరం లేదు. కేవలం మన క్రియేటివిటీ, చాలామందికి చాలా మంచి క్రియేటివిటీ ఉంటుంది. మీ క్రియేటివిటీ ఉపయోగించి ఇంకా చాలా ఏ యాప్స్ ఉన్నాయి, ఏఐ యాప్స్ ఉపయోగించి మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. మీకు కలలు కన్నే డబ్బులు, కళ్ళలు కంటాం కదా, ఇంత డబ్బులు సంపాదించండి, అంత డబ్బు సంపాదించవచ్చు. ఈ వీడియో మీరు మొత్తం చూడండి. అదేంటంటే ఫ్రెండ్స్, మీకు తెలిసే ఉంటుంది, ఒకప్పుడైతే పెళ్ళిళ్ళు, ఇంట్లో ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్ జరిగినా అంత డెకరేషన్ మీద ఇంట్రెస్ట్ చూపించలేకపోతున్నారు. కానీ ఈ రోజుల్లో ఏ చిన్న ఫంక్షన్ అయినా ఇంట్లో డెకరేషన్ కంపల్సరీ చేయించుకుంటున్నారు. ఎందుకంటే ఫోటో తీద్దాం, వీడియో తీద్దాం, రేపటికి గుర్తుంచడానికి ఫోటో తీయడానికి మంచిగా డెకరేషన్ చేయించుకుంటున్నారు. ఆ డెకరేషన్ బిజినెస్ మీరు స్టార్ట్ చేయవచ్చు. ఇదేంటి డెకరేషన్ బిజినెస్ ఒక్క రూపాయి పెట్టుబడి లేకుండా అంటున్నారు కదా. అవును, మీ క్రియేటివిటీ ఉండాలి. మీరు ఏం చేస్తారంటే మీ క్రియేటివిటీ యూజ్ చేసి చాలా యాప్లు వచ్చాయి, ఏఐ యాప్లు, అది ఉపయోగించి మంచి డిజైన్స్, రకరకాల కొత్త కొత్త డిజైన్స్ క్రియేట్ చేయండి. క్రియేట్ చేసి చాలామంది ఇంట్లో పుట్టినరోజో, లేకపోతే పెళ్లి రోజో, లేకపోతే పెళ్ళిలో చాలా ఫంక్షన్, చిన్న చిన్న ఫంక్షన్ కూడా డెకరేషన్ చేపించుకుంటున్నారు. మీకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఎవరైనా ఇంట్లో సపోజ్ పుట్టినరోజు ఉందనుకోండి, వాళ్ళని పోయి కలవండి. మీరు ఫస్ట్ డిజైన్ చేసుకోండి. మీకు క్రియేటివిటీతో మంచి డిజైన్స్, కొత్త కొత్త డిజైన్స్ క్రియేట్ చేసి పెట్టుకొని వాళ్ళకు చూపించండి. నేను ఈ డిజైన్స్ చేశాను, ఇలా నేను డెకరేషన్ చేస్తాను. ఏముంది, పూల డెకరేషన్, తర్వాత క్లాత్ డెకరేషన్, రకరకాల బట్టలు దొరుకుతున్నాయి, కలర్ కలర్ ఆ క్లాత్ డెకరేషన్ మీరు ఒకసారి చూడండి ఆన్లైన్లో చూసి మీకు ఆ డెకరేషన్ ఎలా చేస్తారో మీరు నేర్చుకోవచ్చు. యూట్యూబ్లో చాలా వస్తున్నాయి. అది చూసి క్లాత్తోనూ పూలు చాలా చీప్గా దొరుకుతాయి మార్కెట్లో, పూలు తీసుకొచ్చి దాని ద్వారా డెకరేషన్ చేయవచ్చు. అయితే వాళ్ళని కలవండి, నేను చూపించండి వాళ్ళకు, మీరు క్రియేటివిటీగా మంచి మంచి డిజైన్ చేసింది చూపిస్తే వాళ్ళు చూసి మీకు వాళ్ళకి ఏం డిజైన్ నచ్చిందో అది చేసి పెట్టండి.
వాళ్ళ దగ్గర అడ్వాన్స్ తీసుకోండి. మీ దగ్గర డబ్బులు లేకపోతే అడ్వాన్స్ తీసుకోండి. అడ్వాన్స్ తీసుకొని ఆ బట్టలు పూలు తీసుకొచ్చి మంచిగా డెకరేషన్ చేయండి. డెకరేషన్ చేసి ఆ పని వాళ్ళని పెట్టుకోండి, ఒక ఇద్దరిని పని వాళ్ళని పెట్టుకొని మంచిగా డెకరేషన్ చేయించండి మీ క్రియేటివిటీని ఉపయోగించి. ఫంక్షన్ అయినాక మిగతా డబ్బు తీసేసుకొని పని మీద పెట్టుకున్న వాళ్ళకు పేమెంట్ చేసింది, మిగతా డబ్బు మీకు లాభం. ఇలా చిన్న చిన్న ఒక చిన్న బర్త్డేనో లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్స్ ఇంట్లో దాని నుంచి స్టార్ట్ చేయండి. మీకు అలా చేస్తుంటే మీకు అనుభవం వస్తుంది. తర్వాత మార్కెట్లోకి దిగండి. పెళ్ళిళ్ళు, తర్వాత పెద్ద పెద్ద ఈవెంట్లు చాలా జరుగుతుంటాయి. ఇప్పుడు కార్పొరేట్ ఆఫీసులో పెద్ద పెద్ద ఈవెంట్స్ చేస్తారు. ఆ ఈవెంట్లు మెల్లమెల్లగా మీరు మార్కెట్లో దిగండి, మీరు బ్రాండ్గా తయారవ్వండి. ఫస్ట్ చిన్న చిన్న ఫంక్షన్ చేస్తూ మీకు ధైర్యం వస్తుంది, తర్వాత కొంచెం డబ్బులు వస్తుంది. మార్కెట్లో దిగి మీరు మంచి మంచి డెకరేషన్ చేశారంటే కొన్ని 50 నుంచి 1 లక్ష వరకు, 50,000 నుంచి 1,00,000 వరకు మీరు నెలకు సంపాదించవచ్చు. అన్నీ పోను, లేబర్ ఛార్జెస్, తర్వాత ట్రాన్స్పోర్టు, ఆ మెటీరియల్స్ అన్నీ పోను మీకు 1,00,000 రూపాయలు, 50 నుంచి 1,00,000 రూపాయల వరకు మిగులుతుంది. ఇది చాలా మంచి బిజినెస్, ట్రెండ్ బిజినెస్. ఈ రోజుల్లో చెప్తున్నా కదా, ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా ఏదైనా చిన్న ఫంక్షన్ నుంచి పెద్ద ఫంక్షన్ వరకు డెకరేషన్ లేనిది ఉండదు. అందరూ డెకరేషన్కి డబ్బులు ఉపయోగిస్తున్నారు, పెడుతున్నారు, ఇన్వెస్ట్ చేస్తున్నారు. ఇది మీరు క్రియేటివిటీతోని మీరు మంచి మంచి డిజైన్స్ క్రియేట్ చేసి వాళ్ళకి చూపించండి, మార్కెట్లో వెళ్ళండి. దీనికి మీరు పెట్టుబడి అవసరం లేదు. మీ డిజైన్ చూపిస్తే వాళ్ళు ఓకే ఈ డిజైన్ చేయండి అంటారు. బయట మార్కెట్ కంటే ఒక కొంచెం తక్కువలో చేయండి స్టార్టింగ్లో. ఏముంది తెలుసుకోండి, బయట మార్కెట్లో చిన్న డెకరేషన్కి ఒక బర్త్డే డెకరేషన్కి ఎంత చేస్తుందో తెలుసుకొని దానికంటే కొంచెం ఒక డబ్బులు కొంచెం కొంచెం తీసుకోండి. మీ స్టార్టింగ్ కాబట్టి వాళ్ళు మీకు ఆర్డర్ ఇస్తారు. అడ్వాన్స్ తీసుకోండి. అడ్వాన్స్ తీసుకొని ఆ పూలు బట్టలు తీసుకొచ్చి మంచిగా డెకరేషన్ చేయండి నీట్గా, లేబర్ పెట్టేసి తర్వాత మిగతా పైసలు తీసుకోండి. దీంట్లో పెట్టుబడి ఎక్కడ ఉందండి మీకు? జస్ట్ మీరు మీ ఫోన్లోనే క్రియేట్ చేసుకోండి. యాప్లు చాలా ఉన్నాయి, మంచి మంచి డిజైన్స్ క్రియేట్ చేసుకొని మీరు చాలా 1,00,000 రూపాయల వరకు నెలకు సంపాదించి స్టార్టింగ్లోనే. తర్వాత మార్కెట్లో మీరు ఎట్లా మీరు బ్రాండ్గా తయారవుతారో దానికి లిమిట్ ఉండదు. ఈ బిజినెస్ చేయండి. ఈరోజు ట్రెండ్ ఉంది, అందరూ చూస్తున్నారు కదా, ఎక్కడైనా ఫంక్షన్ లేదు ఉండదు. Function compulsory, decoration compulsory. ఈ బిజినెస్ మీరు స్టార్ట్ చేయండి, మీకు ఆర్థికంగా బాగా బలంగా అవుతారు. మీకు ఏ బిజినెస్ చేయాలి, ఏ ఉద్యోగం చేయాలని టెన్షన్ ఉండదు. ఫ్రీగా మీరు చేశారా, వచ్చారా, మళ్ళీ ఒక 2 రోజులు రెస్ట్ తీసుకున్నారా, మళ్ళీ ఆర్డర్ తీసుకున్నారా, ఇలా చేయండి, మీరు మంచి సంపాదన ఉంటుంది. ఈ వీడియో ఎలా ఉందని నాకు కామెంట్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోలు మీరు చూడాలనుకుంటున్నారని నాకు కామెంట్ చెప్పండి, అలాంటి వీడియోలు చేస్తాను. ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, నలుగురు షేర్ చేయండి. చాలామంది అన్ఎంప్లాయిడ్స్ చాలా ఉన్నారు, ఏం చేయాలి, డబ్బు లేదు, నాకు ఉద్యోగం లేదు, బాధపడుతున్నారు. అలాంటి వాళ్ళకు మీరు షేర్ చేయండి. ఏదో మనం ఉపాధి చూపించకపోయినా వాళ్ళకు ఒక దారి చూపించినట్టు అవుతుంది. మీ ఫ్రెండ్స్ ఉండని, ఫ్యామిలీలో ఎవరు ఉండని, ఇలా ఉపాధి లేక ఉంటే వాళ్ళకు ఈ ఐడియా చెప్పండి, ఈ వీడియో షేర్ చేయండి, ఛానల్ లైక్ చేయండి, నలుగురు షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో కలుద్దాం. Thank you.